Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ అయితే చూసేద్దాం రండి. చాలా సింపుల్ అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. 5 ఎగ్స్ ఉడకబెట్టుకునేసి ఈ విధంగా, తర్వాత ఒక 3 ఆనియన్స్ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకునేసి కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకునేసి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకునేసి కొంచెం మిక్స్ అయ్యేటట్టు కలుపుకునేసి, మనం ఉడకబెట్టుకున్నటువంటి ఎగ్స్కి అయితే కొంచెం ఘాట్లు పెట్టుకునేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్పు కారం అయ్యి ఎగ్స్కి బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. జస్ట్ 2 సెకండ్స్ 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ అయితే వేగిపోయాయి. ఇంకా తీసి పెట్టేసుకునేసి అదే సేమ్ ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకునేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకునేసి కొంచెం ఫ్రై అయ్యాక చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకునేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను ఇక్కడ. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకునేసి బాగా కలుపుకునేసి ఇంకా మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఆనియన్స్ని. ఆల్మోస్ట్ ఆనియన్స్ చూడండి వేగిపోయాయి. ఇప్పుడు మనం ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడరు. అన్ని స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. నేను స్పైసెస్ కొంచెం తక్కువ యాడ్ చేశాను, నాకు చిన్న బాబు ఉన్నాడు, సో ఎక్కువ స్పైసెస్ తినలేడని తక్కువ వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకునేసి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు అండి. పెరుగు 1 కప్ తీసుకునేసి ఈ విధంగా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు స్టవ్. ఈ పెరుగు వేయడం వల్ల కర్రీ అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి, ఆల్మోస్ట్ బాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు బాగా మనం ఉడికించుకోవాలి కర్రీ అయితే. ఇప్పుడు ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేసుకున్నాక ఆయిల్ అంతా పైకి అబ్జార్బ్ అవుతుంది. ఈ విధంగా వచ్చేసాక మనము ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకునేసి కొంచెం మిక్స్ అయ్యేటట్టు కలుపుకునేసి తర్వాత కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా ఉంటుందండి కర్రీ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching my video.